Welcome to true nine news. సొంత పనుల నిమిత్తం హిందూపురం నుండి సింగిరెడ్డిపల్లి మీదుగా జై భీమ్ ఎమ్మెల్యే అభ్యర్థి ఊటుకూరు నాగరాజు తన సొంత ఊరైన ఊటుకూరుకు వస్తుండగా అక్రమ ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్ల అలికిడి విని ఆగి రాత్రి సమయంలో ఇసుక తోలడం తప్పు కదా అన్నందుకు నాగరాజుతో పాటు కూడా ఉన్న వ్యక్తులపై కూడా దుర్భాషలాడుతూ ఇసుకాసూరులో దాడికి తెగబడ్డారు. అక్రమ ఇసుక రవాణా చేయడం వల్ల చుట్టుపక్కల రైతు బోరు బావులు ఎండిపోతాయని, ఏదైనా ఉంటే పగటిపూట అనుమతులు తీసుకొని తరలించండి అని చెప్పినందుకు దాడికి తెగబడ్డారన్నారు. మంత్రి సవితమ్మ మనుషులం, ఎమ్మెల్యే బాలకృష్ణ మాకు బాగా తెలుసు, నువ్వెవరికి చెప్పుకుంటావో చెప్పుకో, మమ్మల్ని ఆపే దమ్ము ఎవరికీ లేదు. నాగరాజ్ వెంటనే పరిగి స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్కు చరవాణిలో విషయం తెలిపేందుకు ప్రయత్నించగా ఆయన స్పందించకపోవడంతో అదే స్టేషన్కు సంబంధించిన ఏఎస్ఐ హిదాయతుల్లాకు సమాచారం తెలపగా, మీరు ఆ సమయంలో ఎందుకు వెళ్లారు, మీకేం పని, ఇసుక తరలిస్తే తరలించని అన్నట్టుగా మాట్లాడారన్నారు. ఇదంతా చూస్తుంటే పోలీసులకు తెలియకుండానే అక్రమ ఇసుక రవాణా జరుగుతుందా అన్న అనుమానం కలుగుతుందన్నారు.
సైడ్ గా మాట్లాడు, నేను ఎట్లా మాట్లాడతాను, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావా?
ఏ తమ్ముడు ఊరుకోరా తమ్ముడు, ఏ ఊరు ఏ
నేను తమాషా తెంగుతాడావా ఏమన్నా?
తమాషా తింటాను.
మన పిల్లడు ఊరుకోరా.
ఎవడు ఎవడు తమాషా తెంగుతున్నాడా?
కాదులే,
ఏం ఎవడో గిడో మాట్లాడతావా?
నువ్వే బండి నిలబెడితే
సరిగ్గా మాట్లాడు.
తమ్ముడా ఊరుకో,
ఏమే
ఏమే ఏమే
చెప్పింది తమ్ముడా.
బండి నిలబెట్టద్దు,
నీ ఇల్లు తోలేదానికి కూడా మన పర్మిషన్
ఆ మాట చెప్పు.
ఏమో మాట్లాడు.
టిప్పర్లో తోలుకు దెంగిపోయారు ఎందుకంటే మేము మాట్లాడుకో.
నేనేం చెప్తా, నువ్వేం చెప్తా? బండికి నిలబెడతామంటావు కదా, ఆ మాట మాట్లాడమని నువ్వేంది మాట్లాడు?
మనమంతా మనం ఒకటే చూసిన మాట వినండి.
మాకే వస్తాయి మాటలు.
కరెక్టే. ఇప్పుడు బండి
మేము అన్ని చూసినాము, నువ్వే కాదా?
మేము మేము ఇల్లు తోలుకున్నాం రాలే చూపిస్తాను మా ఇంటవా.
సరే కానీ వైసీపీ గవర్నమెంట్ లో తోలినప్పుడు అప్పుడు నువ్వేం చేస్తావు?
మేము ఇల్లు తోలుకున్నాం మన
అప్పుడు కూడా నీ చూపిస్తావా?
మేము ఇల్లుకే తోలుకునేది.
అప్పుడేం చూపి
నేను చేయండి నీకు తెలుసునా? పోయి రైలు పోలీస్ స్టేషన్లో ఊటుకూరు నాగరాజు రికార్డులు చూపి అన్ని కేసులు ఉన్నాయి చూపిస్తాం. నా పైన ఎన్ని ఇసుక ధర్నాలు చేపించినాము.
సార్కే చేసినావు కదా, సార్ చేసినావు కదా, సార్ చేసినావు కదా, ఎస్ఐ గారు చేసినావు కదా సార్ అంటారు.
సార్ నువ్వు కాదు మాట్లాడేది, నేను ఆయన మీద చర్య తీసుకోకపోతే ఆయన మీద ఏం చేయాలని నేను కోర్టులో నేను వేసుకుంటా.
సరే,
ఏం అర్థమైన పో కాదు. నేను నువ్వు నాకెందుకు బొమ్మనేది?
నా బండి నిలబెట్టొద్దు.
ఏ తమ్ముడు, ఏ తమ్ముడు చెప్పింది లే.
నీ బండి నిలబెట్టమని నీకు పర్మి పర్మిషన్ లేకపోతే నాకు నిలబెట్టే ధైర్యం నాకుంది. అది నిలబెట్టే ధైర్యం నాకుంది.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి వస్తాను?
ఏం అర్థమైనా? అది విడిచిపెట్టేసి నువ్వు మా సార్ జడా శ్రవణ్ కుమార్కి ఫోన్ చేస్తానుండు, సార్ ఇసుక టార్లు నిలబెడతా అంటే నా మీద దౌర్జన్యం చేస్తున్నారు సార్, పది మంది కొత్తగా వస్తున్నారు.
చెయ్యే నువ్వా,
ఉండు ఉండు, నేను మాట్లాడుతున్నట్టు ఉండు, ఉండు, రెండు నిమిషాలు ఉండు. ఏం దౌర్జన్యం, అంత దౌర్జన్యం చేస్తాను నువ్వు?
నువ్వు దౌర్జన్యం చేస్తానవా?
ఎవరు ఎవరితో దౌర్జన్యం? మాట్లాడే కరెక్ట్ గా మాట్లాడేది నేర్చుకో నువ్వు.
కరెక్ట్ గానే మాట్లాడతాను.
అంటే ఇసుక టార్లు నీకు పర్మిషన్ లేకుండా ఏం పీక్కుంటావు పీక్కో, ఏం చేసుకుంటావు చేసుకుంటావా? ఎస్ఐ ఫోన్ చేస్తే ఆయన రెస్పాండ్ కాకపోతే మేము నిలబెట్టే అధికారం మాకు లేదనుకున్నాం.
లేదు, ఇన్ని రోజులు ఏం చేస్తాండివే?
పబ్లిక్ పబ్లిక్ ఉంది, పబ్లిక్ ఇన్ని రోజులు నాకు తెలియదు, ఇప్పుడు తెలిసింది కాబట్టి
ఇన్ని రోజులు ఏం చేస్తాండు? ఇన్ని రోజులు పబ్లిక్ ఎక్కడ పోయిందా?
ఆఫ్ చేయపోయా
ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
నిలబెట్టు, ఎవరిని తోలుకుని నిలబెట్టాయి, అన్ని నిలబెట్టాయి, నిలబెడతాము.
ఏమి సినిమా జరుగుతుంది? ఆఫ్ చేయి. ఏం ఏం జరుగుతుంది?